ఉల్లిపాయ మిరియాలతో ఒక చిన్న ఐడియా అయితే చేసి చూపిస్తాను. ఇలా చేసుకుంటే అస్సలు మన ఇంట్లో బల్లిలే ఉండవండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరేని. కొద్దిగా మిరియాలు తీసుకొని పొడిగా దంచుకున్నాను. ఇక్కడ నేను చూపించేది వెనిగరు. ఆ వెనిగర్లో ఈ మిరియాల పొడి వేసేసుకొని ఇలా కలిపేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ తీసేసి ఆ ఉల్లిపాయకి కన్నాలు పెట్టుకోవాలండి. మనకి ఎన్ని కన్నాలు నచ్చితే అన్ని కన్నాలు అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఆ కన్నాల్లో నుంచే దారం కూడా ఒకసారి అటు నుంచి ఇటు తీసేసుకుంటే టెస్టర్కి చుట్టేసుకొని దారం కూడా వచ్చేస్తుంది. ఇలాగా వచ్చిన దారాన్ని అటు ఇటు కలిపేసి ముడి అయితే వేసేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత ఇక్కడ మిరియాలు వెనిగర్ కలిపేసి ఉంచిన దాన్ని ఆ కన్నాల్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైతే ఎక్కువగా బల్లులు తిరుగుతున్నాయో అనిపిస్తుందో అక్కడైతే పెట్టేసుకుంటే బల్లులే కనిపించవు. మరి నా వీడియో నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కూడా చేయండి. Bye bye.